మీకు అవసరమైనదంతా. కొలస్సీ 1:15. నేటి వాక్యం: యేసు అదృశ్యదేవుని స్వరూపియై సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. కొలస్సీ 1:15. కొలస్సీ పత్రికలో పౌలు యొక్క ముఖ్యాంశం యేసుక్రీస్తు యొక్క అగ్రగణ్యత్వం. కొలస్సీ 1:18. మనం మధ్యవర్తి దూతల గురించి లేక ఆత్మ ప్రత్యక్షీకరణల గురించి చింతించనక్కర్లేదు. యేసుక్రీస్తులో విశ్వాసముంచిన ప్రతి వ్యక్తి రక్షింపబడినవాడే. ఆయన శిరస్సుగా ఉన్న ఆయన శరీరం అనే సంఘంలో ఒక భాగమే. యోహాను 3:36, కొలస్సీ 1:18. నేను ఓ విమానాశ్రయంలో నా విమానం కోసం వేచి చూస్తూ ఉండగా ఓ పుస్తకం అమ్మాలనుకున్న ఓ యువకుడు నన్ను సమీపించాడు. గాఢమైన రంగులతో ఉన్న ఆ పుస్తకం అట్ట చూడగానే ఆ పుస్తకం తూర్పు దేశాల కల్పనా కథలు, తత్వ విచారాలతో నిండి ఉందని అర్థమైపోయింది. నా అవసరాలన్నిటికీ సరిపోయే పుస్తకం నా దగ్గరుంది అని ఆ యువకుడితో అంటూ నా బ్రీఫ్ కేస్ అందుకొని నా బైబిల్ బయటికి తీశాను. ఓ, మేమేమీ బైబిల్కు వ్యతిరేకం కాదు, కాకపోతే మా దగ్గర మరికొంత విషయం ఉంది, అది మన విశ్వాసాన్ని మరింత మెరుగ్గా చేస్తుంది అని ఆ యువకుడు భరోసా ఇచ్చాడు. యేసుక్రీస్తు నాకు ఇదివరకే ఇచ్చిన దానికంటే ఎక్కువగా ఎవ్వరూ ఇవ్వలేరు అన్నాను నేను. చెప్పడానికి విచారంగా ఉన్నా ఎవరో ఓ వ్యక్తో లేక ఓ మత వ్యవస్థో లేక క్రమశిక్షణో తమ ఆధ్యాత్మిక అనుభవానికి ఏదో చేరుస్తుందని నమ్మే క్రైస్తవులు చాలామందే ఉన్నారు. అయితే యేసుక్రీస్తు మూర్తిమత్వంలో ఆయన జరిగించిన కార్యంలో వారికి అవసరమైనదంతా ఇదివరకే ఉంది. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, యేసుతో మీ సంబంధంలో జోక్యం చేసుకోవడానికి సాధారణంగా మీరు అనుమతించే విషయాలు కొన్ని ఏవి? ఆమెన్.